Satti Babu Biryani ఒకప్పుడు మూసాపేటలో చిన్న అవుట్లెట్ కింద స్టార్ట్ అయిన ఈ Satti Babu Biryani ఇప్పుడు తగ్గేదేలే అంటూ హైదరాబాద్ మొత్తం విస్తరించింది. ఈ సత్తిబాబు బిర్యానీకి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అయినటువంటి Central Kitchen దగ్గర ఉన్నాను. ఈ Satti Babu Biryani వెనక అసలు ఎలాంటి ఆపరేషన్స్ జరుగుతాయి, ఇక్కడ తయారీ మొత్తం ఏ విధంగా ఉంటుంది, అసలు ఆ Central Kitchen ఎలా ఉంది చూసొద్దాం రండి. హైదరాబాద్ కూకట్పల్లి ప్రశాంతి నగర్లో ఈ సత్తిబాబు బిర్యానీకి సంబంధించిన డీసీ ఉంటుంది. ఇక్కడ నేను మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన స్టాఫ్ అంతా కూడా ముందుగా ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. చక్కగా హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ అక్కడికి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి క్యాప్ తీసుకుని క్యాప్ పెట్టుకుని మస్ట్ అండ్ షుడ్గా Satti Babu Biryani, బిర్యానీలు, పకోడీలు, బాదం పాలు కిచెన్, Central Kitchen చూద్దామండి. Hello కిరణ్ గారు, ఎలా ఉన్నారు?
srikanth గారు నమస్తే అండి. హ్యాపీ అండి. మీరు thank.
ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, ఈ డీసీ పెద్దగా విస్తరించారని తెలిసి ఇన్నాళ్ళు కుదిరింది.
అవును అవునండి. మీరు రావటం కూడా చాలా హ్యాపీగా ఉందండి మాకు.
Thank you అండి, thank you very much. ఎప్పుడో మూసాపేటలో చిన్న అవుట్లెట్ కింద స్టార్ట్ అయ్యి ఇప్పుడు 3 బ్రాంచులు హైదరాబాద్ మొత్తం విస్తరించారు.
అవుట్లెట్ స్టార్ట్ చేసి
అలాగే ఈ Central Kitchen గురించి మాత్రం గట్టిగా వింటున్నాను. Satti Babu Biryani వాళ్ళు Central Kitchen పెట్టారు, చాలా పెద్దగా పెట్టారు, హ్యూజ్గా పెట్టారు అని. సో చూద్దాం చూద్దాం అని అనుకుంటున్నాను అనమాట.
మీకు ఆపరేషన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
షూర్, అదే అది చూడడానికే వచ్చాను నేను.
ఇది మొత్తం అదే ఒక 3.5 years అయింది మనం ఫస్ట్ అవుట్లెట్ స్టార్ట్ చేసి.
ఓకే అండి.
దానికన్నా ముందు ఒక 6-7 months మనం వర్క్ చేసాం. టోటల్ 4 yearsలో మేము నేర్చుకున్నదంతా కూడా దీనిలో ఇంప్లిమెంట్ చేసాము. ఇది డే 1 నుంచి మనం ఫాలో అవుతున్నామండి. కాకపోతే అంతకుముందు చిన్న సైజులో ఉండేది, ఇప్పుడు దీన్ని మనం 15,000 SFT స్పేస్కి మనము విస్తరించామన్నమాట.
ఓకే అండి. మొత్తం మిషనరీ ఏదో ఒక ఫ్యాక్టరీకి వచ్చినట్టు ఉంది, నేను ఏదో కిచెన్కి వచ్చినట్లేదు. ఏంటండి ఇవన్నీ?
ఇది మన రైతా దాల్చా మిషన్ అండి. ఇది పర్ అవర్ మనకి మోర్ దాన్ 1000 ప్యాక్స్ అయిపోతాయి.
ఓకే.
సో ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ మనకి హైజీన్ మిషన్ ద్వారా చేయడం వల్ల ఒకటి హైజీన్ బాగుంటుంది, స్పీడ్ కూడా ఉంటుంది. మన అవుట్లెట్స్కి టైంకి చేయాలంటే ఇక్కడ మనకి 9:30 కల్లా మనకి మొత్తం రెడీ అవ్వాలి. మనం చేస్తున్న క్వాంటిటీస్కి మనము కోపప్ చేయాలంటే కనుక వీలైనంత వరకు ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ మనం మిషన్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తున్నాము.
ఇదేంటండి, ఇదేదో రోబోట్లో ఉంది, ఇదేంటిది?
ఇది వచ్చి మనకి రైతా మన కర్డ్ మిక్సింగ్ కోసం ఇది వాడతామండి. ఫస్ట్ దీనిలో కర్డ్ మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఆనియన్, రైతా, పచ్చిమిర్చి వేసి మనం రైతా చేసుకుంటాము.
ఓకే, చేసుకుని
ఆ తర్వాత ప్యాకింగ్ ఇక్కడ అవుతుంది అనమాట.
ఓకే. మొత్తం అన్ని బ్రాంచ్లకి ఇక్కడి నుంచేనండి?
అన్ని బ్రాంచ్లకి ఇక్కడి నుంచే వెళ్తాయండి.
అక్కడ అవుట్లెట్లో కుక్ చేస్తాము, ఎక్కడికెక్కడ కుక్ చేస్తాము.
ఎక్కడికక్కడే
బట్ దానికి కావాల్సిన మసాలాస్ కానీ, రైతా కానీ, దాల్చా కానీ, బాదం మిల్క్ కానీ ఏదైనా సరే మనకి ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నమాట.
ఎవ్రీథింగ్. ఓకే అండి. ఓకే.
సో మన కాన్సెప్ట్ ఏంటంటే అక్కడ కిచెన్లో జరిగే ఆపరేషన్స్ని వీలైనంత తగ్గించడం వల్ల అక్కడ మనం hygiene మెయింటైన్ చేయగలుగుతాము అండ్ క్వాలిటీ మెయింటైన్ చేయగలుగుతాము, కన్సిస్టెన్సీ కూడా వస్తుంది అనమాట.
ఓకే.
సో ఫస్ట్ నుంచి మీరు నమ్మేది ఏంటంటే ఇవాళ ఇచ్చిన టేస్ట్ రేపు ఇవ్వాలి, ఎల్లుండి ఇవ్వాలి, ఎప్పటికైనా ఇవ్వాలి.
ఓకే. ఉండాలి, అలా కంటిన్యూగా ఉండాలి.
ఇవాళ మీకు నచ్చిందండి, రేపు కూడా మీకు 100% నచ్చుద్ది. ఆ కాన్ఫిడెన్స్ మీరు వచ్చి మా దగ్గర బిర్యానీ తినచ్చు అనమాట.
ఓకే. ఇదంతా
ఇది ఇప్పుడు మనకి గ్రేవీస్ కావాల్సిన వెజిటేబుల్ కటింగ్ అంతా ఇక్కడ జరుగుతుందండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి చికెన్ క్లీనింగ్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది అనమాట. చికెన్ గ్రేవీస్ అన్నీ కూడా మనకి బయట కిచెన్లో కుక్ అవుతుంది.
కిచెన్లో చూద్దాం.
ఈ ఏరియాలో మనకి అక్కడ దాల్చా రెడీ అవుతుందండి.
కిచెన్ దాల్చా అంత పెద్ద ఇది ఉందండి.
అంటే ఒక ట్రిప్కి మనం 500 లీటర్స్ చేస్తామండి.
రోజుకి ఎన్ని లీటర్స్ చేస్తారు?
1000 లీటర్స్ దాకా మనం చేయాల్సి వస్తుందండి.
1000 లీటర్స్.
లీటర్స్ ఆఫ్ దాల్చా చేస్తాము.
వావ్. ఇంకా ఇది ఈ మొత్తం ఇదేనా ఈ పొయ్యిలో?
ఇప్పుడు ఇక్కడేమో మనకి ఇక్కడే మనకి SP curry, chicken curry, mutton ghee roast, prawn roast, paneer curry, ఈ 5 కర్రీస్ కూడా ఇక్కడే ప్రిపేర్ అవుతాయి.
ఓకే. ఇక్కడ ప్రిపేర్ అయిపోతాయి.
అవుట్లెట్కి కావాల్సిన కర్రీస్ అన్నీ కూడా ఇక్కడే ప్రిపేర్ చేసి పంపిస్తాం అనమాట.
ఓకే.
ఇది ఇక్కడ మనం బాదం మిల్క్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, స్పెషల్ బాదం మిల్క్.
మన సత్తిబాబు బిర్యానీలో బిర్యానీ ఓ లెక్క అయితే ఇది మరో లెక్క అనమాట.
అవును, బాదం ఇక్కడ చేస్తాం, ఇక్కడ కుక్ ఇది ఇక్కడ చేస్తాము.
బాదం పాలంతా ప్రిపరేషన్ ఉంది ఇక్కడ తయారవుతుంది.
ఇక్కడ ప్యాకింగ్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది అనమాట.
కానీ చాలా నీట్గా ఉంది అసలు కిచెన్.
ఇప్పుడు మనది every day 2 times deep clean చేస్తామండి.
ఓకే అండి.
ఫస్ట్ మాకు మార్నింగ్ ఆపరేషన్ 5:30కి స్టార్ట్ అవుతాయి, 10:30 దాకా జరుగుతుంది. 10:30 నుంచి 11:30 దాకా క్లీనింగ్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఒక 1 అవర్ బ్రేక్ ఉంటుంది. మళ్ళీ 2 నుంచి ఆపరేషన్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 6 దాకా జరుగుతాయి. మళ్ళీ 6 నుంచి 7 దాకా క్లీనింగ్ ఉంటుంది.
క్లీనింగ్.
ఈ క్లీనింగ్ అయిన తర్వాత కంపల్సరీ మా గ్రూప్లో వాళ్ళు పోస్ట్ చేయాలి, క్లీనింగ్ అయిపోయిందని చెప్పి వీడియో పోస్ట్ చేయాలి, ఫొటోస్ పోస్ట్ చేయాలన్నమాట. అది అయిపోతే అక్కడ నుంచి టీం అంతా డిస్పర్స్ అయిపోతుంది.
ఓకే.
ఇది ఎగ్స్ రూమ్ అండి.
ఓకే అండి. ఓకే.
ఎగ్స్ ఇక్కడంతా ఎగ్స్ స్టోర్ చేస్తాము. ఇది వచ్చి egg machine, egg boiling machine. ఇది బాయిలింగ్ మిషన్ అండి, మిషన్ పెట్టేసాం.
Boiling machine eggs కూడా మిషన్ పెట్టేశారు. ఎన్ని ఒక 100 గుడ్లు అవుతాయండి ఇందులో?
అదే మనకి 15 మినిట్స్కి 720 ఎగ్స్ అయిపోతాయండి.
720.
720 అంతే, 15 మినిట్స్ 720 అయిపోతాయి.
చూడ్డానికి ఎంతే ఉంది.
స్టీమ్ బేసిస్లో అయిపోతుంది అనమాట. ఈ ఎగ్స్ అయిపోగానే దాన్ని మళ్ళీ కూలింగ్ చేస్తాము.
ఓకే.
కూలింగ్ చేసి షెల్స్ తీసేసి మళ్ళీ వాటర్లో నీట్గా శుభ్రం చేసి ఆ తర్వాత మన అవుట్లెట్స్కి పంపిస్తాం అన్నమాట.
మళ్ళీ షెల్ తీయాలి. అంటే మన సత్యబాబు బిర్యానీలో ఈ ఎగ్ కూడా చాలా కీ రోలు.
ఎగ్ చాలా కీరోలు. ఎగ్ లేని అంటే బిర్యానీ, ప్రతి బిర్యానీతో ఎగ్ ఇస్తాము. ఈ ఏరియా జింజర్ గార్లిక్ పేస్ట్ అండి.
ఇదేంటి ఏరియా ఏంటి?
సో ప్రతి అవుట్లెట్కి కావాల్సిన జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మనం ఇక్కడే చేస్తాం.
ఓకే, అల్లం వెల్లుల్లి
జింజర్ గార్లిక్ పేస్ట్ బయట కొనమండి, మనమే సొంతగా ఓన్గా చేసుకొని స్టీల్ డబ్బాలు ఉంటాయి, స్టీల్ డబ్బాలు డ్రమ్స్లో ఇక్కడ నుంచి మనం అవుట్లెట్స్కి పంపించేస్తాం.
ఓన్గానే ప్రిపరేషన్ చేసుకుంటారు.
వాడు ఫ్రై పీస్కి ఎంత వాడాలి, బగార్ రైస్కి ఎంత వాడాలో కూడా మనం మెజర్మెంట్ ఇచ్చేసాం. ఆ మెజర్మెంట్ ప్రకారం వాళ్ళు అక్కడ వాడుకుంటారు అనమాట.
వాడుకుంటారు. ఇదంతా ఓకే.
ఇదంతా డిస్పాచ్ ఏరియా అండి. సో ప్రతి అవుట్లెట్కి వెళ్ళాల్సినవంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెకింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ప్రతి అవుట్లెట్ డెడికేటెడ్ వెహికల్ ఉంది, ఆ వెహికల్లో వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇదంతా ఏంటండి నెంబర్స్ అవన్నీ ఏంటివి?
ఇప్పుడు ఇదేంటిదంటే ఇప్పుడు లంచ్ ఆపరేషన్స్లో మనం పంపించాల్సిన ఐటమ్స్ అండి. ఈ దాల్చా, రైతా, ఆనియన్ ఇవన్నీ మనకి ముందు రోజు నైట్ మనకు వచ్చేసేస్తుంది.
ఓకే.
తర్వాత రోజు మార్నింగ్ అలా ఇవన్నీ రెడీ చేసేసుకొని దాని ప్రకారం ప్యాకింగ్ చేసుకుని ఏ వెహికల్కి ఆ వెహికల్, ఇదంతా డిస్పాచ్ ఏరియా అండి.
ఇదంతా డిస్పాచ్ ఏరియా. ఇక్కడ నుంచి వెహికల్స్లో వెళ్ళిపోతాయి.
వెహికల్స్లో వెళ్ళిపోతుంది.
ముందు ఇదంతా ఇక్కడ, ఇదంతా ఒక పూటదే మళ్ళీ.
ఒక పూటది మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ కొత్త మనకి సాయంత్రం మధ్యాహ్నం సేల్స్ని బట్టి ఒక రిక్వైర్మెంట్ వస్తుంది, దాన్ని బట్టి మళ్ళీ సాయంత్రానికి ప్రిపేర్ చేస్తాం అన్నమాట.
వా, ఒక పూటకి దాల్చాలు 900, KPHB 900, Uppal 900, Moosapet 600.
వాళ్ళ వీక్ డే కదండి కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. మామూలుగా ఫ్రైడే సండే అయితే కనుక దీనికి 1.5 టైం క్వాంటిటీస్ ఉంటాయి ఎక్కువ.
ఇంక ఎక్కువ ఉంటాయి వీకెండ్స్ అయితే. ఓకే.
సో ఇది అంతా మీరు చూసారు కదా, దీనికి కావాల్సిన స్టోర్స్ మనకి సపరేట్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
స్టోర్. ఓకే.
ఆ స్టోర్ రూమ్ చూద్దాం ఇప్పుడు ఒకసారి మనం.
ఓకే. స్టోరేజ్ రూమ్ కూడా చాలా పెద్దగానే ఉన్నట్టుంది.
రెండు అండి, రెండు స్టోర్స్. ఒకటి గ్రోసరీస్కి సపరేట్ ఉంటుంది, ప్యాకింగ్ మెటీరియల్కి సపరేట్ ఉంటుంది. ఫస్ట్ గ్రోసరీస్ చూద్దాము.
ఓకే. ఓ, ఒక పెద్ద స్టోర్ ఉన్నట్టే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. రిఫండ్ ఆయిల్.
సో మనకి అవుట్లెట్లో జీరో లెవెల్ పర్చేసెస్ అండి. ఒక అవుట్లెట్లో అసలు పర్చేసెస్ జీరో అనమాట.
ఓకే అండి.
ఏదైనా సరే ఇక్కడికి రావాల్సిందే, ఇక్కడ మేము గ్రేడింగ్ చేసుకొని పంపిస్తాం అనమాట.
ఓకే, ఇంక అక్కడి నుంచి ఏం లేదు.
అసలు అవుట్లెట్కి ఏముండదండి, ప్రతిదీ ఇక్కడికి రావాల్సిందే అనమాట.
Okay. Refined oil, general groceries, rice bags, ఇవన్నీ ఎవ్రీథింగ్
ఇప్పుడు మనం వాడే దాల్చిన చెక్క చూడండి, దాల్చిన చెక్క చూడండి, స్టార్ అనేసి
చాలా క్వాలిటీగా ఉన్నాయి. స్టార్ అనా.
ఎలాచి చూడండి, 8 mm ఎలాచి వాడతాము.
ఓకే, చూసారా అన్ని సరుకులు కూడా ఇందులో డబ్బాల్లో స్టోర్ చేసుకుని ఉన్నారు.
లవంగం
వావ్, లవంగాలు. ఓకే అండి. ఓకే, మొత్తం రైస్ బ్యాగ్స్ మొత్తం ఎవ్రీథింగ్ ఇక్కడ
ఇక్కడే ఉంటుందండి. ఇది మన దీనిలో మనం గరం మసాలా వేసుకుంటాము, బయట నుంచి తెచ్చుకోము, గరం మసాలా ఇక్కడే చేసుకుంటాము.
ఇక్కడే ఆడేసుకుంటారు, మీరే ప్రిపేర్ చేసుకుంటారు. ఓకే.
ఈ స్పైసెస్ మనకి ఇప్పుడు చెప్పాం కదండి, అక్కడ మనకి bagara rice, fry piece, full joint, wings అవుతాయి కదా.
okay.
అక్కడ కూడా వాళ్ళు ఎలా పడితే అలా చేయకుండా ఇక్కడ నుంచి మనం మసాలా ప్యాకింగ్ పంపించేసేస్తాం.
ఏంటి bagara masala, fry piece masala, joint masala, wings masala, ఇవి మళ్ళీ డిఫరెంట్గా తయారవుతాయి, ఒకటే టైప్ మసాలా ఏమి ఉండదు.
Piece masala, joint masala, wings masala. కాదండి, బగారా రైస్ దేని దానికి సపరేట్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి ఒక గ్రామేజ్ ఉంటుంది, ఆ గ్రామేజ్ ప్రకారం వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటారు. ఆ ప్యాకేజింగ్ ప్రకారం రెడీ చేసి పెట్టుకుంటాం.
ఇది
నెక్స్ట్ 3-4 డేస్ కావాల్సింది
ఇదంతా కూడా మీరు కొలతల ప్రకారం ప్యాకింగ్ ఉంటుంది అంతా.
కొలతల ప్రకారం చేసేసుకుంటాం, ప్యాకింగ్ చేసేసుకుంటాం. ఇలా వస్తుంది. ఇది fry piece masala pack.
Okay.
ఇది మనకి బగారా రైస్ ప్యాక్. సో వాడు 10 kgs వేయాలి, 10 kgsకి ఈ ప్యాకెటే ఇచ్చేయాలి.
ఓకే.
ఫ్రై పీస్ 5 kgs చేయాలి, 5 kgsకి ఈ ప్యాకెట్ ఇచ్చేయాలి. వాడి ఇష్టం చాలా రీసెర్చ్ ఉందండి.
ఎవరైనా వేసేయచ్చా అయితే నేను ఇది చూస్తుంటే మాత్రం నాకు ఏదో చిన్న సైజు అదే ఒక కంపెనీ చూసిన, అంటే హోటల్ చూసినట్టు, రెస్టారెంట్ చూసినట్టు, అంటే అంతకు మించి అన్నట్టు ఉంది.
Thanks అండి, thank you so much.
hotel Restaurant అనిపించట్లేదు నాకు.
అంటే ఇప్పుడు మనకి satti Babu biryani ఎందుకు డిఫరెంట్ అంటే బ్యాక్గ్రౌండ్ ఇంత వర్క్ జరుగుతుందండి. మీరు చూడటానికి చాలా చిన్న చిన్న అవుట్లెట్లు కనిపిస్తాయి, కానీ అక్కడ మనం చేసే వాల్యూమ్స్ కానీ అక్కడ మనం అందించే క్వాలిటీకి బ్యాక్గ్రౌండ్ ఇంతమంది వర్క్, ఇంత పెద్ద ప్లేస్లో ఇన్ని సిస్టమ్స్, ఇన్ని ప్రాసెసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ రోజుకి 3.5 years తర్వాత కూడా ఇంత సక్సెస్ఫుల్గా డే వన్
ఏ రకమైన టేస్ట్ ఇచ్చారో,
ఏ టేస్ట్ ఇచ్చామో, డే వన్ ఏ రకమైన క్రేజ్ ఉందో ఇప్పటికీ అదే ఉంది. మేము మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉప్పల్లో మేము అవుట్లెట్ ఓపెన్ చేసాము.
అవును, అవును, గ్రేట్ అసలు.
ఒక్క ప్రమోషన్ లేదు, ఏం లేదు. ఫస్ట్ డే 1000+ కస్టమర్స్ వచ్చారు. మేము ఆన్లైన్ స్టార్ట్ చేయడానికి 10 days పట్టిందండి. ఫస్ట్ వచ్చిన కస్టమర్స్ని హ్యాండిల్ చేసుకొని ఆ తర్వాత మేము 10 days తర్వాత అంత క్రౌడ్ వచ్చారు వితౌట్ జీరో ప్రమోషన్. మా మీద ఎంత పాజిటివిటీ ఉంటే కానీ అంత క్రౌడ్ రారండి. సో ఈ రోజుకి ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నామంటే జనాలు మమ్మల్ని మేము ఇచ్చే క్వాలిటీని యాక్సెప్ట్ చేశారు, ఆదరించారు. We are very thankful to all our customers of Satti Babu Biryani.
అంటే పాజిటివిటీ అని మీరు అంటున్నారు, బట్ నేను ఒక చిన్న మాట ఏంటంటే ఒకనొక టైంలో మీకు నెగిటివిటీ కూడా గట్టిగా వచ్చింది, ఒక రేంజ్లో నెగిటివిటీ వచ్చింది.
నెగిటివిటీ అనేది ఎంతో కొంత ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లోనే నాదో టేస్ట్ ఉంటుంది, మా మిస్సెస్దో టేస్ట్ ఉంటుంది, నా కొడుకుదో టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అనేది ప్రతి ఒక్కరిది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్ని లక్షల బిర్యానీస్ అమ్ముతున్నప్పుడు ఎంతో కొంత 2%కో 3%కో 4%కో నచ్చపోవచ్చు. కాకపోతే మనం ఇన్ని లక్షల బిర్యానీలు అమ్ముతున్నప్పుడు ఆ నెగిటివిటీ కొంత సోషల్ మీడియా మీద కనిపించవచ్చు, ఉండొచ్చు. కానీ మీరు నిజంగా అదే నెగిటివిటీ ఉంటే మేము 3.5 years తర్వాత ఇంత సక్సెస్ఫుల్ అయ్యేవాళ్ళమా?
అది కూడా నిజమే.
ఇంత పెద్ద వాల్యూమ్స్ మేము చేయగలిగామా? డే వన్ మాకు ఇంతమంది కస్టమర్స్ వచ్చేవాళ్ళ? ఇవన్నీ పక్కన పెట్టేసేస్తే ఇప్పుడు మమ్మల్ని చూసి చాలా మంది బాబులు మార్కెట్లోకి వచ్చారు. చాలా మంది బాబులు, ఒక 20 మంది
సత్యబాబు కాకుండా ఇంకా చాలా మంది బాబులు,
చాలా మంది బాబులు మనకి మార్కెట్లోకి వచ్చారు. ఆల్మోస్ట్ ఒక 20 మంది మనల్ని కాపీ చేసి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ మీద పెట్టారు. కొంతమంది అయితే డైరెక్ట్ గా మా నేమ్తోనే పెట్టారు. మేము మాకు
నాకు రీసెంట్గా నాకు ఇది కూడా అడుగుదాం అనుకున్నాను మీ దగ్గరికి వచ్చినప్పుడు, నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు పర్సనల్ వాట్సాప్కి కానీ సత్యబాబు బిర్యానీ ఏపీలో ఉందా, కాకినాడలో ఉందా, లేకపోతే విజయవాడలో ఉందా, గుంటూరులో ఉందా, కొన్ని కనపడుతున్నాయి సేమ్ అవే అని నన్ను కూడా చాలా మంది అడుగుతున్నారు.
మనకి సత్యబాబు బిర్యానీకి 3 అవుట్లెట్స్ ఉన్నాయండి, మూసాపేట, కేపీహెచ్బి, ఉప్పల్.
అవి నాకు తెలుసు, అవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
ఇవి కాకుండా మనకి ఎక్కడ అవుట్లెట్స్ లేవు, మనకి ఎక్కడ ఫ్రాంచైజీస్ లేవు. ఒకవేళ మేము ఓపెన్ చేసేటైతే మా సోషల్ మీడియాలో మేము క్లియర్గా చెప్తాము, మేమే ఓపెన్ చేస్తాము అని మీరు చెప్తే ఇందాక చెప్తున్నా కదా, అంతమంది బాబులు మనల్ని ఎందుకు కాపీ కొడుతున్నారంటే మనం సక్సెస్ అయ్యాం కాబట్టి, ఇంత పెద్ద సక్సెస్ చూసాం కాబట్టి మనం కాపీ చేస్తున్నారు. కానీ ఫెయిల్యూర్ మోడల్ ఎవరు చేస్తారు? సో మీరు అన్న నెగిటివిటీ ఉండుండొచ్చు, ఓ 2% 3% ఉండొచ్చు, బట్ మెజారిటీ 95% మమ్మల్ని యాక్సెప్ట్ చేశారు కాబట్టి మేము ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాం.
కదా.
ఎక్కడికక్కడ చేస్తే కనుక మనకు ఆ ప్రాసెస్ మీద మనకు కంట్రోల్ ఉండదండి. ఇప్పుడు నేను ప్రతిరోజు మూసాపేటకు వెళ్ళలేను, ప్రతిరోజు నేను కేపీహెచ్ వెళ్ళలేను, లేదంటే నా పార్ట్నర్స్ వెళ్ళలేరు. సో మనము ఎక్కడ పెట్టినా, ఇక్కడే కాదు రేపు ఆంధ్రాలో పెట్టినా సరే మనకి టోటల్ ఆపరేషన్స్ అంతా కంట్రోల్లో ఉండాలంటే ఈ సిస్టమ్స్ అన్నీ ఉండాలి. ఈ సిస్టమ్స్ మన అండర్ కంట్రోల్లో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఈ మసాలా ప్యాకింగ్ మా కంట్రోల్లోనే జరుగుతుంది. సో వాడు ఎక్కడ చేసినా అదే టేస్ట్ వస్తుంది. వాడు ఆంధ్రాలో చేసినా అదే టేస్ట్ వస్తుంది, ఉప్పల్లో చేసినా అదే టేస్ట్ వస్తుంది, కేపీహెచ్బీలో టేస్ట్ వచ్చినా అదే టేస్ట్. ఇది మన కంట్రోల్లో లేకపోతే, ఈ మన సూపర్విజన్లో లేకపోతే కనుక there is a possibility to deviate. And also కిచెన్లో మనం టూ మెనీ ఆపరేషన్స్ రన్ చేస్తున్నాం అనుకోండి, కిచెన్ హైజీన్గా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం.
okay.
సో మా ప్లానింగ్ ఏంటంటే వాళ్ళు ఎంత వాల్యూమ్ చేసినా కిచెన్ హైజీన్గా ఉండాలంటే అక్కడ ఆపరేషన్స్ అనేది చాలా తక్కువ ఉండాలి, లిమిటెడ్ ఉండాలి. ఇంపార్టెంట్ ఆపరేషన్స్ వరకు అక్కడ రన్ చేయాలి. దానికి కావాల్సిన సపోర్టింగ్ ఆపరేషన్స్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఇక్కడ చేసేయాలి.
బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా.
అప్పుడు ఇక్కడ మనకి ఇంత పెద్ద సెటప్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి hygiene మెయింటైన్ చేయడం ఈజీ. మూసాపేట కానీ కేపీహెచ్బి కానీ ఉప్పల్ కానీ చిన్న చిన్న కిచెన్స్, అక్కడ ఈ బడినంతా జరిగింది అనుకోండి, ఆ ప్రెజర్లో క్వాలిటీ రాదు, hygiene ఉండదు, కంట్రోల్ ఉండదు.
ఓకే.
సో వాటిని ఆపరేషన్స్ని ఈజీ చేయడం కోసం, ప్లస్ మనకి కంట్రోల్ ఉండటం కోసం, క్వాలిటీ ఉండటం కోసం ఇంత పెద్ద సెటప్ పెట్టుకొని ఇక్కడి నుంచే మనం అన్ని అవుట్లెట్స్ కంట్రోల్ చేస్తామండి. రేపు ఆంధ్ర పెట్టినా కూడా ఇక్కడి నుంచే మసాలాస్ వెళ్తాయండి.
ఓకే.
ఇక్కడ నుంచే మసాలా వెళ్తే వాడు ఈ రెసిపీ ప్రకారం వాడు చేయాలి.
చేయాలి.
వాడు ఇష్టం వచ్చినట్టు కారం వేస్తాను, ఇష్టం వచ్చినట్టు గరం మసాలా వేస్తానంటే మన దాంట్లో కుదరదు అన్నమాట.
కానీ అంటే Satti Babu biryani అంటే ఏదో జస్ట్ ఒక చిన్న హోటల్, లేకపోతే అక్కడ హోటల్ స్థాయి నుంచి ఒక చిన్న రెస్టారెంట్ వరకు వెళ్ళింది అని నేనే కాదు, చాలామంది అక్కడే ఆగిపోతూ ఉంటాం. బట్ దీని వెనక ఇంత ప్రాసెస్ ఉందని కానీ, ఇంత hygiene కండిషన్లో, ఇన్ని క్యాలిక్యులేషన్స్లో, ఇంత మ్యాన్ పవర్తో ఈ రకంగా చేస్తున్నారని మాత్రం ఎవరు ఊహించరు నాకు తెలిసి.
ఇంత అవునండి, ఇంతమంది వర్క్
నిజానికి నేను ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్తా, అసలు అందరూ చెయ్యాల్సిన పని ఇది, అన్ని రెస్టారెంట్ల వాళ్ళు లేకపోతే అందరూ చేయాల్సిన పని, బట్ మీరు చేస్తున్నారు.
అవునండి, మేము డే వన్ నుంచి చేస్తున్నామండి
కానీ Satti Babu biryani అంటే ఒక క్రేజీ కాంబినేషన్ కలిపింది, బిర్యానీలు, పకోడీలు, బాదం పాలు, అసలు మంచి క్రేజీ కాంబినేషన్ కదా.
అవును, బాదం పాలు బాదం. చాలామంది నేమ్ కాపీ చేస్తారు, మా దాంట్లో ఏంటంటే క్యాప్షన్ కూడా కాపీ చేస్తున్నారు జనాలు. సేమ్ అదే క్యాప్షన్ అనమాట, అదే కలర్ కాంబినేషన్స్.
ఓకే,
కొంతమంది అయితే మా అవుట్లెట్కి వచ్చి మీ ఏ టైల్స్ వాడుతున్నామో చూసి అదే టైల్స్ కూడా వేసుకుంటున్నారు, అదే టేబుల్స్ వేసుకుంటున్నారు, అదే స్టూల్స్ వేసుకుంటున్నారు. మా వాళ్ళని చూసి నవ్వుకోవాలనిపిస్తుంది. But we are happy that so many people ఇండైరెక్ట్గా కూడా మేము వాళ్ళకి ఏదో ఒకటి చేస్తున్నాం అని చెప్పేసి.
మీరు టార్చ్ బేరర్ అంతే.
Thanks అండి, thank you, thank you.
ఇదే ఉప్పల్లో ఉన్నటువంటి Satti Babu biryani బ్రాంచ్. ఇదైతే మన స్టేడియం మెట్రో స్టాప్ దగ్గర నుంచి చాలా walkable distance, metro 905 pillar number ఎదురుగానే ఈ Satti Babu biryani ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకి కేపీహెచ్బి బ్రాంచ్ ఎలా ఉంటుందో అవుట్లుక్ అంతా కూడా ఈ ఉప్పల్లో కూడా అదే విధంగా ఉంది.
యాజ్ యూజువల్గా సత్యబాబు బిర్యానీ కలర్ఫుల్గా కలకలలాడిపోతుంది. ఒక సైడు డైనింగ్, మరో పక్క ఏంటంటే పార్సిల్ కౌంటర్, అలాగే సెల్ఫ్ సర్వీస్ కౌంటర్ కూడా ఇక్కడి నుంచి ఉంటాయి. ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. యాజ్ యూజువల్గా బగారా రైస్ ఉంటుంది. బగారా రైస్తో పాటు మనకి అదొచ్చి chicken fry piece, fry piece biryani అంటే అది ఇస్తారు. అలాగే జాయింట్ బిర్యానీ అంటే ఆ పీస్ ఇస్తుంటారు. అలాగే ఇది వచ్చి dry roast, chicken dry roast biryani అంటే ఇది ఉంటుంది. ఇది వచ్చి చాలామంది ఫేవరెట్ వింగ్స్ బిర్యానీకి అవి ఇస్తారనమాట. అలాగే ఇది వచ్చి ఎస్పీ చికెన్ కర్రీ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మంచి టేస్ట్ ఉంటుంది. ఆ గ్రేవీతో కలుపుకుని తింటే అదిరిపోద్ది. అట్లాగే ఇది మనకి రెగ్యులర్ చికెన్ కర్రీ ఉంటుంది కదా, ఆ చికెన్ కర్రీ కొంచెం ఆ స్పైసీగా మంచి టేస్టీగా ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి మటన్ రోస్ట్ అనమాట. ఈ మటన్ రోస్ట్ చూస్తే నాకైతే ఏలూరు అప్పలరాజు గారి స్టైల్ మటన్ రోస్ట్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ దాంతోపాటు ఆ ఎగ్, ఇది కూడా చిట్టి రొయ్యలు, చిట్టి రొయ్యలు అదిరిపోద్ది ఈ బగారా రైస్ కాంబినేషన్తో చెత్త కూడా వేస్తుంది అనమాట. ఇకపోతే వీటికి కాంబినేషన్స్ చక్కగా ఉల్లిపాయలు చక్కగా కట్ చేసి మనకి సైడ్ ఇస్తుంటారనమాట. అలాగే దాల్చా చక్కగా, ఇది ఆల్రెడీ ఎలా ప్యాకింగ్ అయిందో మీరు ఆల్రెడీ చూసారు డీసీలో. ఇది కూడా రైతా చక్కగా ప్యాకింగ్ అయింది మంచి నీట్గా. అలాగే ఇది ఫ్రైడ్ ఎగ్ అనమాట. చక్కగా నిమ్మకాయ ముక్కలు, ఆ నిమ్మకాయ పిండుకుని ఈ ఉల్లిపాయను అంజుకుని ఆ దాల్చా కానీ లేకపోతే మన రైతా కానీ లేదంటే ఆ ఇచ్చిన ఫ్రై పీస్ అయితే ఫ్రై పీసు, లేకపోతే ఎస్పీ అయితే ఎస్పీ, ఆ గ్రేవీ కలుపుకుని ఈ సత్యబాబు బగారా రైస్ తింటుంటే ఉంటుందండి ఆహా. రెగ్యులర్ బగారా రైస్ మాత్రమే కాకుండా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ రెగ్యులర్గా అయితే ఈ ఫ్రై పీస్ బిర్యానీ కూడా ఉంటుంది. దాంతోపాటు గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ, ఇది మాత్రం బుధవారం మాత్రం అందుబాటులో ఉంటుందట. సత్తిబాబు బిర్యానీలో క్రేజీ థింగ్ ఏంటంటే భయ్యా పార్సిల్. ఆ పార్సిల్ విధానం మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడంటే ఆ పార్సిల్స్ చాలా చోట్ల మనకి కనిపిస్తున్నాయి, కానీ అసలు అలా పార్సిల్ చేయాలనే విధానానికి తెరతీసింది మాత్రం Satti Babu biryani వాళ్ళే. ఈ సత్తిబాబు బిర్యానీలో నీట్గా ఒక పేపర్ వేసి, మళ్ళీ దాని మీద పేపర్ ప్లేట్ వేసి, దాంట్లో కుట్టుడాకేసి ఈ బగారా రైసు, బగారా రైస్తో పాటు ఒకవేళ మనం జాయింట్ బిర్యానీ చెప్తే జాయింట్ వస్తుంది, లేకపోతే ప్రాన్స్ అయితే ప్రాన్స్, మటన్, ఇంకా అన్ని రకాలు. ఇక్కడ ఎన్ని రకాలు ఉంటాయో ఇప్పటికే చాలామంది వ్లాగర్స్ సోదరు కొట్టేశారు, ఇక మళ్ళీ నేను చెప్పక్కర్లేదు అది ఎంత ఫేమస్. ఇక్కడ పలావ్ చెప్పాలంటే మన ఆంధ్ర స్టైల్లో చెప్పాలంటే పలావు, తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే బగారా రైస్. బట్ దీని పేరు సత్తిబాబు బిర్యానీ, అందుకే అలా ఫిక్స్ అయిపోవాలి అంతే. ఇంకా వేరే చేంజెస్ ఏం లేవన్నమాట. సో ఇక్కడ నాకు పర్టిక్యులర్గా ఈ బగారా రైస్ పలావ్ అంటే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం. ఇదే కాదు, రెగ్యులర్ బిర్యానీలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. రెగ్యులర్ చికెన్ బిర్యానీ ఉంటుంది, అలాగే బుధవారం అయితే మటన్ బిర్యానీ ఉంటుందన్నమాట. సరే, కొంచెం అయితే టేస్ట్ చేద్దాం. ప్రస్తుతానికి నేనైతే ఒక జాయింట్, అలాగే చిట్రొయ్యలు, మన గోదావరి జిల్లాల స్టైల్లో చిట్టి రొయ్యలు, ఆ గ్రేవీ. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ థింగ్ ఏంటంటే ఈ బాయిల్డ్ ఎగ్ కాకుండా ఫ్రైడ్ ఎగ్ ఇస్తారనమాట. ఈ యాంబియన్స్ అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఫ్యామిలీతో కూడా వచ్చి కూర్చుని తినేటట్టు చక్కగా ఉంటుంది. కొంచెం మూసాపేటలో కొంచెం మాస్గా ఉన్నా కానీ అక్కడ కూడా బయట ఇప్పుడు ఈ మధ్య అరేంజ్ చేశారు. అది ఫస్ట్లో అయితే మాత్రం జస్ట్ టేక్ అవే మాత్రమే. ఇప్పుడు అక్కడ కూడా కూర్చుని తినే సౌలభ్యం ఉంది. తర్వాత కేపీహెచ్బీలో అయితే అది కూడా ఇలాగే ఉప్పల్లో ఉన్నట్టే పెద్దగా ఉంటుంది, కూర్చుని తినే సౌలభ్యం ఉంటుంది. ఉప్పల్లో కూడా అలా కూర్చుని తినే సౌలభ్యం ఉంది. పార్సిల్ సెక్షన్, సెల్ఫ్ సర్వీస్ ఇక్కడ మనమే తీసుకోవాలి. సో కొంచెం టేస్ట్ అయితే చేస్తాను. ఇక చిట్రొయ్యలు గ్రేవీ తీసుకుందాం. చిట్రొయ్యలు గ్రేవీ చక్కగా ఈ బగారా రైస్లో కలుపుకుని నోట్లో పెట్టుకోవడానికి ముందు వచ్చిన సువాసన ఉంది చూడండి, బాబా ఆ అరోమా సంథింగ్ స్పెషల్. డే 1 ఎట్లా ఉందో ఎప్పటికీ అదే టేస్ట్, అద్భుతం. వీళ్ళు ఇంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడానికి కారణం ఏంటంటే ప్రతిదీ కూడా ఒక పక్క కొలతలతో వెళ్ళిపోతారు అనమాట. ఎంతమంది చెప్పలైనా మారనివ్వండి, ఒకవేళ వీళ్ళ ఆ కొలతల సీక్రెట్ తెలిస్తే మీరు నేను కూడా అదిరిపోయి చెప్పలు అయిపోతాం అనమాట. యాజ్ యూజువల్గా టేస్ట్ అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అఫ్కోర్స్ ఇది నచ్చని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ డెసిషన్ కూడా నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే కొంచెం స్పైస్ కొంచెం కొంతగా ఉంటుంది. అందులోకి జనరల్గా హైదరాబాద్ బిర్యానీకి అలవాటు పడి ఇది బిర్యానీయా అంటూ అంటారు. సో ఎవరి డెసిషన్ వాళ్ళది భయ్యా, నీ టేస్ట్ బడ్స్ వేరు, నా టేస్ట్ బడ్స్ వేరు. సో నాకైతే మాత్రం గోదావరి జిల్లాలో పుట్టి పెరిగినట్లుగా నాకు ఈ స్టైల్ బగారా రైస్ లేదా పలావ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇలాంటి స్టైల్ ఫుడ్ మీకు కూడా ఇష్టమైతే మాత్రం మీరు కూడా సత్యబాబు బిర్యానీని అయితే విజిట్ చేయండి. మూసాపేట్, కేపీహెచ్బీ, ఉప్పల్. సత్యబాబు బిర్యానీస్లో బిర్యానీస్ మాత్రమే కాకుండా ఈ బాదం పాలు కూడా చాలా ఫేమస్. బాదం పాలతో పాటు ఇక్కడ ఈవినింగ్ టైం చికెన్ పకోడా వేస్తారు, ఎరగదీస్తారనమాట. ప్రతి బ్రాంచ్లోనే కూడా ఈ చికెన్ పకోడా, ఈ బాదం పాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా కేరింగ్గా, చాలా పద్ధతిగా ఈ బాదం పాలు తయారు చేస్తున్నారు. అందుకే ఎంత టేస్ట్ ఉంటాయి. నేను ఎప్పుడు సత్యబాబు బిర్యానీ మీదుగా ఏ బ్రాంచ్ మీదుగా పాస్ అయినా ఉన్నా బిర్యానీ తిన్నా తినకపోయినా ఎనీ టైం ఈ బాదం పాలు మాత్రం తాగుతాను, అంత మంచి టేస్ట్ ఉంటాయి. సో నాకు తెలుసు కాబట్టి తాకముందే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇది ఎంటైర్ ఓవరాల్ హైదరాబాద్లో ఉన్నటువంటి satti Babu biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.